ఈ భైరవ కీర్తనని చాలా విధాలుగా ఏడిపిస్తూ ఉంటాడనమాట. అయితే నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే, అంటే ఈ శోభనం గదిలోకి కీర్తన వస్తుంది కదా, వస్తే అంటాడు, నువ్వు నన్ను మోసం చేసావు, నువ్వు ఆ గౌతమ్ గారిని ప్రేమించి ఏమీ తెలియనట్టుగా నువ్వు మీ అన్నయ్య నీ లవ్ స్టోరీని కప్పిపెట్టి నన్ను పెళ్లి చేసుకున్నావు నువ్వు అని చెప్పేసి అంటే, అప్పుడు కీర్తన అంటుంది, కరెక్టే, నేను ఆయనకు మనసిచ్చిన మాట నిజమే, కానీ నేనేం హద్దులు దాటలేదు, ఆయనకి నేనంటే ఇష్టం లేదు కాబట్టి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను అంటే వాడు నమ్మడనమాట. నమ్మకుండా అంటాడు, అయినా నేను నిన్ను పెళ్లి చేసుకుంది నీకు సుఖం చూపించడానికి కాదు, నీకు నరకం చూపించడానికి అని చెప్పేసి ఒక లపాకిని తెచ్చుకుని, ఇక శోభనం గదిలో ఈరోజు నీకు కాదు నాకు శోభనం, దీంతో నాకు శోభనం అని చెప్పేసి బయటికి గెంటేస్తాడు. ఎంత చెప్తున్నా కూడా కీర్తన అంటుంది, అసలు నువ్వు మగాడివేనా, నువ్వు అసలు చేస్తున్న పని కరెక్టేనా అని చెప్పేసి తిడితే, ఏ బయటికి పోవే అని చెప్పేసి బయటకు తోసేస్తాడు. ఈలోపు అదే సమయానికి గౌతమ్ గోడ దూకి మరీ మైత్రి ఇంటికి వస్తాడనమాట. అయితే అరుగు మీద ఒంటరిగా ఏడుస్తున్న కీర్తనని చూసి ఏమైంది కీర్తన అని అడిగితే దగ్గరికి వచ్చి వాటేసుకోబోయేది కాస్త అట్లా ఆగిపోద్ది అనమాట. ఎందుకనంటే పెళ్ళి అయిపోయింది కదా. అయితే అంటుంది, ఎలా ఉన్నావు నువ్వు, నీకు హెల్త్ బాగాలేదు కదా, నా పెళ్ళి ఆపడానికి చాలా ప్రయత్నించావు కదా నువ్వు అని అంటే అంటాడు, నా గురించి వదిలే, నేను బాగానే ఉన్నాను, నువ్వేంటి ఇలా కూర్చున్నావు శోభనం రోజున అంటే, ఏం చెప్పమంటావు, నా ముందే వేరే అమ్మాయితో శోభనం రోజున అని ఏడ్చేస్తుంది అనమాట. అప్పుడు ఆ మాటలన్నీ విన్న ఆ మాటలన్నీ విన్న గౌతమ్కి కోపం వచ్చి, అసలు నీకు ఇలా అన్యాయం జరుగుతుంది నేను చూస్తూ ఊరుకోలేను, పద నేను వెళ్ళి అడుగుతానని చెప్పేసి చేపట్టుకునే సమయానికి కరెక్ట్గా అదే టైంకి మైత్రి వస్తుంది. మైత్రి వచ్చి వీళ్ళిద్దరిని చూసి అపార్థం చేసుకుంటుంది. ఎందుకంటే మైత్రికి తెలియదు భైరవ్ గాడు వేరే అమ్మాయితో కులుకుతున్నాడని. అయితే ఇక భైరవని పిలిస్తే భైరవ్ వచ్చి గౌతమ్ని నానా తిట్లు తిట్టి చావ చితక బాది రోడ్డు మీదకి ఇసిరేస్తాడనమాట. ఇసిరేసేస్తే అప్పుడు మైత్రే అప్పుడు మైత్రేయిను భైరవ బలవంతంగా కీర్తన లాక్కుని వెళ్తే కీర్తన అంటుంది, నువ్వు ఈ విషయాలు ఏమి మా అన్నయ్యతో చెప్పొద్దు అని చెప్పేసి అంటుంది అనమాట.